గంటపాటు సైక్లింగ్ అంటే ఏ యువకులైనా అమ్మో అంటారు. అలాంటిది 54 ఏళ్ల వయసులో రోజుకు 300 కిలోమీటర్లకు పైగా సైక్లింగ్ చేసి 12 రోజుల్లో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 3758 కిలోమీటర్లు ప్రయాణించడం అంటే సాహసమే. అది కూడా ఒకసారి కాదు, వరుసగా రెండేళ్లు పూర్తి చేసి ఔరా అనిపించారు హైదరాబాద్ బండ్లగూడకు చెందిన గెయిల్ ఇంజనీర్ బొబ్బా రవీందర్ రెడ్డి. అమెరికాలో వచ్చే ఏడాది జూన్లో జరగబోయే 5000 కిలోమీటర్ల world longest ultra cycling championship రేసుకు అర్హత సాధించారు. మన దేశం నుండి పలువురు సైనికాధికారులు ఏటా ఈ రేసులో పాల్గొంటున్నా మొదటిసారి 5 పదుల వయసు దాటిన కేటగిరీలో రవీందర్ రెడ్డి పాల్గొంటున్నారు. వరంగల్ జిల్లాకు చెందిన రవీందర్ రెడ్డి 1991లో హైదరాబాద్ రామంతపూర్లో పాలిటెక్నిక్ విద్యను పూర్తి చేశారు. తర్వాత గ్యాస్ అథారిటీస్ ఆఫ్ ఇండియా అంటే గెయిల్లో ఉద్యోగం సాధించారు. ఉత్తరప్రదేశ్, ఏపీ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో పనిచేసి 2015 నుండి హైదరాబాద్లో మార్కెటింగ్ అధికారిగా ఉంటున్నారు. ఉద్యోగం చేస్తూనే బీటెక్ కెమికల్ ఎంబీఏ పూర్తి చేశారు. తర్వాత పిహెచ్డిలో చేరిన అనివార్య కారణాలతో మధ్యలోనే ఆగిపోయింది. డాక్టరేట్ సాధించలేకపోయానని బాధపడ్డ ఆయన అందులో నుండి బయటపడేందుకు 2012లో 42 ఏళ్ల వయసులో ఢిల్లీలో మొదటి హాఫ్ మారథాన్ చేశారు. తర్వాత 10 రాష్ట్రాల్లో 282 మారథాన్లు పూర్తి చేశారు. ఇందులో హాఫ్ 21.1 కిలోమీటర్లు, ఫుల్ 42.2 కిలోమీటర్ల మారథాన్లు ఉన్నాయి. గిన్నిస్ బుక్ రికార్డు కోసం ఒకే నెలలో 33 మారథాన్లు చేశారు. అయితే అవన్నీ ఒక్కచోటే చేయడంతో వాటికి గుర్తింపు దక్కలేదు. హాఫ్ మారథాన్లలో మాత్రం ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించారు. 2014లో గోవాలో మొదటి ట్రయథ్లాన్ చేశారు. ఈత, సైక్లింగ్, పరుగు మూడు ఒకదాని వెంట ఒకటి చేయడాన్ని ట్రయథ్లాన్ అంటారు. వీటిని పూర్తి చేసిన వారిని ఫుల్ ఐరన్ మ్యాన్ అంటారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో 2.9 కిలోమీటర్ల ఈత, 135 కిలోమీటర్ల సైక్లింగ్, 31 కిలోమీటర్ల పరుగు పూర్తి చేసిన Ravinder Reddy iron man 3x4 అయ్యారు. అంటే నలుగురు ఐరన్ మ్యాన్లో మూడో వ్యక్తిగా నిలిచారు. ఫుల్ ఐరన్ మ్యాన్ పోటీలు ఇండియాలో లేకపోవడం, అమెరికా వెళ్లేందుకు స్పాన్సర్లు దొరక్కపోవడంతో సాధించలేకపోయారు. తర్వాత సైక్లింగ్పై దృష్టి పెట్టిన రవీందర్ రెడ్డి 2022లో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 23 రోజుల రేసులో పాల్గొన్నారు. 2023లో ఇండియన్ ఆయిల్ కంపెనీ మొదటిసారి మన దేశంలో వరల్డ్ అల్ట్రా సైక్లింగ్ అసోసియేషన్ గుర్తింపుతో Asia longest ultra cycling championship నిర్వహించింది. ఇందులో రవీందర్ రెడ్డి 50 ఏళ్ల వయసు పైభాగంలో పాల్గొని మొదటి స్థానంలో నిలిచారు. 12 రాష్ట్రాల మీదుగా 3651 కిలోమీటర్ల దూరాన్ని 12 రోజుల్లో పూర్తి చేశారు. అమెరికాలో వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీలకు అర్హత సాధించినా వెళ్ళలేకపోయారు. 2024లో ఇదే పోటీని దూరం పెంచి India longest ultra cycling championship పేరుతో నిర్వహించారు.
ఈసారి 3758 కిలోమీటర్లు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 12 రోజుల్లో పూర్తి చేశారు. దీంతో రెండోసారి కూడా అమెరికాలో జరిగే ప్రపంచ పోటీలకు అర్హత సాధించారు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది కావడంతో స్పాన్సర్ల కోసం ఎదురుచూస్తున్నారు.